అందరికీ ఉద్యమాభివందనాలు. నిన్నటి రోజున సెప్టెంబర్ 10వ తారీఖున ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ భవనం నందు దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో దళిత వీర అవార్డు దళిత బహుజన భీమసేన రాష్ట్ర అధ్యక్షుని పేరుపోగు జార్జి నాకు ఇవ్వడం జరిగింది. గత 15 సంవత్సరాల నుంచి కూడా ఉద్యమ భావజాలంతో, అంబేద్కర్ భావజాలంతో, అదేవిధంగా దళితుల సమస్యలు ముందుగా ఉండి, అదేవిధంగా పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను, ఏదైనా సమస్య ఉంటే ముందుగా ఉండి ఆ సమస్య పరిష్కరించడంలో ఎంతో కృషి చేసినందుకు గాను దళిత వీర అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు తీసుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము చేసిన ఈ యొక్క పనులు కూడా ఈ యొక్క 15 సంవత్సరాల ఉద్యమ కాలంలో కూడా ఈ యొక్క మేము అంబేద్కరిస్ట్గా తిరగడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ ముందుగా ఉండి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులైనా కానీ, ఎస్సీ ఎస్టీ సమస్యల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సమస్యల మీద మేము మాట్లాడటం, అదేవిధంగా ఎక్కడన్నా దళితులకు, అణగారిన కులాలకు, గిరిజనులకు ఏదైనా సమస్య ఉందంటే వెంబటే మేము స్టేట్మెంట్లు ఇవ్వటం, అదేవిధంగా విగ్రహాలు బాబు జగజ్జీవనరావు, గుర్రం జాషువా, అదేవిధంగా జ్యోతిరావు పూలే, అదేవిధంగా అందరి విగ్రహాలు కూడా మేము జయంతులు వర్ధంతులు జరపటం, మమ్మల్ని గుర్తించి ఈ యొక్క అవార్డు తీసుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి అవార్డులు ఎన్నో తీసుకోవాలని చెప్పేసి మొన్నటి రోజున దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి వినయ్ కుమార్ గారు, అదేవిధంగా దళిత బహుజన ఫ్రంట్ ప్రధాన కార్యదర్శి మేలం భాగ్యరావు గారు, అదేవిధంగా ఈ యొక్క అవార్డు డొక్క మాణిక్యవరప్రసాద్ గారు మాజీ మంత్రివర్యులు చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. జై భీమ్.